Praise the Lord. మనం చాలాసార్లు దేవుని స్తుతించమంటే, దేవుడు నా జీవితంలో ఏదైనా కార్యం జరిగిస్తే అప్పుడు స్తుతిస్తాను, నా ప్రార్థనకు జవాబు వస్తే అప్పుడు స్తుతిస్తాను, గర్భఫలం వస్తే స్తుతిస్తాను, ఉద్యోగం వస్తే స్తుతిస్తాను, మేలు జరిగితే స్తుతిస్తాను, విడుదల వస్తే స్తుతిస్తాను, కార్యం జరిగితే ఇలా మనం అనుకుంటూ ఉంటాము. అంటే దేవుడు ఏం చేయకపోతే స్తుతించొద్దా? చాలామంది ఏదైనా కార్యం జరిగితే అప్పుడు స్తుతిస్తాను, మేలు జరిగాక స్తుతించడం ఎవరికైనా సాధ్యమే. మరికొందరు అసలు ఎందుకు స్తుతించాలి, దేన్ని బట్టి స్తుతించాలి, దేని కొరకు స్తుతించాలి అని అడుగుతూ ఉంటారు. ఈరోజు వర్తమానంలో అసలు దేవుని ఎందుకు స్తుతించాలి అనే దాని గురించి మనం తెలుసుకుందాం. ముందుగా కీర్తనల గ్రంథం 139వ అధ్యాయం 14వ వచనం మనం చూసినట్లయితే, నీవు నన్ను కలగజేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి, అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. స్తోత్రం దేవ సర్వోన్నతుడు, నేటి వాక్య భాగం ద్వారా మీరు మా అందరితో మాట్లాడి బలపరచమని సమస్త మహిమ ఘనత ప్రభావం మీకే ఆరోపిస్తూ యేసు నామములో ప్రార్థించిన మేడి పొందుకొని ఉన్నామా పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. మనం ఎందుకు ప్రభువును స్తుతించాలి అనే ప్రశ్నకు వందలాది జవాబులున్నాయి. మొట్టమొదట మనం చూసుకుంటే మన శరీరాన్నే చూడొచ్చు. ఈ భూమి మీద జీవించడానికి దేవుడు మనకు ఒక మంచి అవకాశాన్ని ఇచ్చారు. ఆరోగ్యకరమైన శరీరాన్ని దేవుడు మనకు అమర్చి ఉన్నాడు. ఏ అవయవ లోపం లేకుండా దేవుడు మనల్ని అమర్చి ఉన్నాడు. అనుదినము కాపాడుతున్నాడు. అనుదినము ఆయన తన కృపను చూపిస్తున్నాడు. అనుదినము మనపై వాత్సల్యతను పెంచుకుంటున్నాడు. అనుదినము మన కొరకు ప్రార్థిస్తూ ఉన్నాడు, విజ్ఞాపన చేస్తూ ఉన్నారు. అనుదినము ఆపదల నుండి తప్పిస్తున్నాడు. అనుదినము ఆశ్చర్య రీతిలో పోషిస్తున్నాడు. కునుకక నిద్రపోక కను పాప వలె మనలను కాపాడుతూ ఉన్నారు. అపవాది ఎన్నో ప్లాన్స్ తలంచుతాడు. మనకి ఈ అనారోగ్యం తీసుకురావాలి, ఈ నొప్పి తీసుకురావాలి, ఈ బాధ తీసుకురావాలి, వీరిని ఈ రీతిగా కొట్టాలి, ఈ రీతిగా పడేయాలి, ఈ రీతిగా వీరిని బాధించాలి, శ్రమ పెట్టాలి, శోధనలో పడేయాలి, ఇరికించాలి, వీరిని బాధించాలి, ఏ కన్నీటిలోని వీరిని మునిగిపోయేలాగా చేయాలని అనేక ప్రయత్నాలు చేస్తూ అనేక ప్లాన్స్ వేస్తూ ఉంటాడు. కానీ అవి మనకు తెలియక ముందే, మన దగ్గరికి రాకముందే వాటన్నింటినీ దేవుడు చాలాసార్లు తప్పిస్తూ ఉంటారు. ఇలాంటి గొప్ప గొప్ప కార్యాలు దేవుడు మనకు ప్రతి దినము జరిగిస్తూ ఉన్నాడు. ఎప్పటి నుండో తెలుసా? మనం తల్లి గర్భంలో నుండి బయటపడ్డాం చూడండి, అది మొదలుకొని తల్లి గర్భంలో పిండముగా ఉన్నప్పటి నుండి దేవుడు మనల్ని కాపాడుతున్నాడు, పోషిస్తున్నాడు, నడిపిస్తున్నాడు. మన పట్ల మనం పిండముగా పడకముందే గొప్ప ప్రణాళికను వేసిన దేవుడు. అందుకే దావీదు భక్తుడు అంటాడు కీర్తనల గ్రంథం 139వ అధ్యాయంలోనే, నేను రహస్యమందు పుట్టిన నాడు భూమి యొక్క అగాధ స్థలములలో విచిత్రముగా నిర్మింపబడిన నాడు నాకు కలిగిన ఎముకలును నీకు మరుగై ఉండలేదు. నేను పిండమై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను. నియమింపబడిన దినములలో ఒక్కటైనను కాకమునుపే నా దినములన్నీ నీ గ్రంథంలో లిఖితములాయెను అని ఆయన కీర్తనల గ్రంథంలో చెప్తూ ఉన్నారు. అవును, మన శరీరమును దేవుడు ఎంత చక్కగా అమర్చాడు.
దేవునిచే దయచేయబడినటువంటి ఇది ఒక గొప్ప ఈవి. మనం చాలాసార్లు నా కన్నేంటి ఇలా ఉంది, నా కాలేంటి ఇలా ఉంది, నాకు ఇంకా ఇలా ఉంటే బాగుండేది, నా శరీర వర్చస్సు, నా కలర్ ఇంకా ఇంత బ్రైట్గా ఉంటే బాగుండేది, ఇంకా నేను వైట్గా ఉంటే బాగుండేది, నేను ఇంకా అందంగా ఉంటే బాగుండేది, నేను ఇంకొంచెం హైట్ ఎక్కువ ఉంటే బాగుండేది, నేను ఇంకొంచెం కలర్ఫుల్గా ఉంటే బాగుండేది, ఇంకా రిచ్గా ఉంటే బాగుండేది, ఇంకా నా నోస్ షార్ప్గా ఉంటే బాగుండేది, ఇంకా నా నెయిల్స్ ఇలా మనం అన్నీ అనుకుంటూ ఉంటాము. కొన్నిసార్లు మనం ఇలా అనుకుంటూ బాధపడుతూ ఉంటాము, నా హెయిర్ ఇంకా లాంగ్గా ఉంటే బాగుండేది, నేను నా హెయిర్ కలర్ ఇంకా బ్లాక్గా ఉంటే బాగుండేది అని బాధపడుతూ ఉంటాము. కానీ దేవుడు అది ఆల్రెడీ ముందే ప్లాన్ చేసి మనల్ని నిర్మించాడు. మనం ఉన్న వాటిని బట్టి స్తుతించాలి. దేవా, నాకు ఇలాంటి కాళ్ళని ఇచ్చావు నీకు స్తోత్రం, నాకు ఇలాంటి చేతులను ఇచ్చావు నీకు స్తోత్రం. అసలు అదే చేతులు లేని వారు ఎంతోమంది ఉన్నారు కదా, ఆ కాలు లేని వారు కూడా ఎంతోమంది ఉన్నారు కదా, అలా కలర్ లేని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు కదా, అలా నోసు మంచిగా లేని వారు ఎంతోమంది ఉన్నారు కదా. దేవుడు మనకు చక్కగా నిర్మించాడు. వాటిని బట్టి మనం సంతోషంతో దేవుని స్తుతించాలి. ఉత్సహించు పెదవులతో ఆయన యందు మనం అతిశయిస్తూ ఆయనను గాన ప్రతిగానాలచే కొనియాడాలి. అంతేకాని దేవా నాకు ఎందుకు ఇలా ఇచ్చావు, ఎందుకు ఇలా చేసావు, నాకు ఇంకా ఇంకా ఇలా ఉంటే బాగుండేది అని వేరే వాళ్ళతో పోల్చుకొని మనం చాలాసార్లు బాధపడుతూ ఉంటాము. కానీ అవి లేని వారు కూడా ఉన్నారు అని జ్ఞాపకం చేసుకొని ఉన్న వాటిని బట్టి ఆయనను స్తుతించాలి. మనం ఒకసారి అవయవ లోపంతో ఉన్న వారి దగ్గరికి వెళ్ళి అడిగితే వాళ్ళు మనకు విలువను తెలియజేస్తారు. చేతులు లేని వారి దగ్గరికి, కళ్ళు లేని వారి దగ్గరికి, కాళ్ళు లేని వారి దగ్గరికి వెళ్ళి అడిగితే మన అవయవాలు ఎంత విలువైనవో, ఎంత అమూల్యమైనవో, ఎంత వెలపెట్టిన కొనలేనివో వాళ్ళు వివరిస్తారు. అప్పుడు మనకు దాని విలువ తెలుస్తుంది, ఓహో ఇంత విలువైనవా అని. నిజంగా ఒక కాలు విరిగిపోయిన వ్యక్తి దగ్గరికి వెళ్ళి అడిగితే, నాకే కనుక కాళ్ళుంటే నేను ఇలా ఇలా చేసేవాడిని నీ దేవుని కొరకు అని అంటూ ఉంటాడు. ఆ కాలు నిజంగా ఎంత విలువైందో తెలుసా? మన కాలు ఒకవేళ కాలు విరిగిపోతే దాని విలువ మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఒక ఆర్టిఫిషియల్ కాలు పెట్టాలంటే కొన్ని లక్షలు ఖర్చు అవుతుంది. దానికి ట్రీట్మెంట్ అంటారు, అదంటారు, ఇదంటారు. కనీసం మనం నార్మల్గా నడవాలి అన్నా ఒక ఆర్టిఫిషియల్ కాలు పెట్టడానికి కొన్ని లక్షలు ఖర్చు అవుతుంది. అదైనా కూడా మన ఒరిజినల్ కాల్లాగా ఉండదు, దేవుడు నిర్మించిన కాల్లాగా కూడా ఉండదు. కానీ మనమున్న కాళ్ళను బట్టి దేవుని ప్రతిరోజు స్తుతించాలి. మనకిచ్చిన చేతులను బట్టి, మనకిచ్చిన కన్నులను బట్టి, ఆరోగ్యాన్ని బట్టి. అవయవంలో ఏ ఒక్క అవయవానికి అనారోగ్యం వచ్చినా కూడా అవయవాలన్నీ సఫర్ అవుతూ ఉంటాయి. అందుకే ప్రతిరోజు లేవగానే ప్రతి అవయవంలో దేవుడు మనకు ఆరోగ్యాన్ని ఇస్తున్నాడు కదా, ఏ అవయవానికి అనారోగ్యం రాకుండా కాపాడుతున్నాడు కదా. దావీదు భక్తుడు అంటున్నాడు, నీవు నన్ను కలగజేసిన రీతి చూడగా నాకు ఆశ్చర్యము కలుగుతుంది, భయం కలుగుతుంది అంటున్నాడు. ఎందుకో తెలుసా? మన శరీరంలో దేవుడు 263 ఎముకలను, 970 మైళ్ళ పొడవు గల రక్త నాళాలను, 600 కండరాలను, నాలుకలో వేలాది గ్రంథులను, చెవిలో 20,000 శబ్దములు గ్రహించే కర్ణభేరిని, రక్తంలో లక్షలాది జీవకణాలను, ఇంకా దాడి చేయి సూక్ష్మజీవులతో పోరాడే తెల్ల రక్త కణాలను, రక్తం గడ్డకట్టడానికి జీవకణములను కోట్ల సంఖ్యలో దేవుడు మన శరీరంలో అమర్చి ఉన్నాడు. ఆహా, చూసారా ఆయన బుద్ధి, ఆయన జ్ఞానము, గ్రహింప శక్యం కానిది. ఎంత గొప్పగా మనలను చేశారు. ఇంత గొప్పగా దేవుడు మనల్ని నిర్మించి అనుదినము మనల్ని పోషిస్తూ అనుదినం మనపై వాత్సల్యతను పెంచుకుంటూ కాపాడుతున్న దేవునికి మనం స్తుతి చెల్లించకూడదా? అయినా ఇంకా ఇంకా చాలామంది అడుగుతారు, ఇంకెందుకు స్తుతించాలి అని. శరీరం మాత్రము కాదు, మనము జ్ఞానాన్ని పొందడానికి ఆత్మను ఉంచి ఉన్నాడు. మన మెదడులో వేలాది కంప్యూటర్లను ఆయన అమర్చి ఉన్నాడు. జ్ఞానమండలమును, ఆలోచన మండలమును, జ్ఞాపకశక్తి మండలమును, జీర్ణ మండలము, శ్వాస మండలం అనే విస్తారమైన మండలాలను దేవుడు అద్భుత రీతిలో మనలో బిగించి ఉన్నాడు. దేవుడు ఒక మానవుని ఇంత శ్రద్ధ తీసుకొని ఇంత జాగ్రత్తగా తన పోలికలు తన స్వరూపములో ఇంత ఆశ్చర్య రీతిలో ఎందుకు సృజించాడో తెలుసా? ఆయనను స్తుతించడానికి. ఆయన రూపములో మనలను చేసుకుంది, ఈ లోకములో మనలను సృష్టించిందే ఆయనతో సహవాసం చేస్తూ, ఆయనను సంతోషపెడుతూ, ఆయన సన్నిధిలో గడుపుతూ, ఆయనను స్తుతించుట కొరకు. కానీ మనమైతే దేవుడిచ్చిన అవయవాలన్నీ కూడా ఈ లోకంలో ఉన్న వాటి కొరకు ఉపయోగిస్తూ ఉంటాము. వాటిని బట్టి దేవుని స్తుతించము కాదు కదా, వాటి గురించి అసలు ఆలోచించము. అవి ఎలా పనిచేస్తున్నాయో కూడా మనం పట్టించుకోము. ఒక్క తల మొదలుకొని అరికాలు వరకు కూడా ప్రతి నరము నరమును దేవుడు ఆశ్చర్య రీతిలో సృజించాడు. అవి పనిచేస్తున్నాయి కాబట్టి మనం ఇంకా బ్రతుకుతున్నాం, సజీవంగా ఉండి పని చేసుకోగలుగుతున్నాం. దేవుడు మనకు అనుదినం అనుగ్రహిస్తున్న బలాన్ని బట్టి, శక్తిని బట్టి ఒక కాలు కదులుతుంది అంటే, ఒక అడుగు తీసి అడుగు వేయగలుగుతున్నామంటే, మన చేతులు కదులుతున్నాయంటే, మన చేతులు పని చేయగలుగుతున్నాయంటే, మన కళ్ళు చూడగలుగుతున్నాయి అంటే అది దేవుడిచ్చిన శక్తి, దేవుడిచ్చిన ఆరోగ్యం. మరి వాటిని బట్టి దేవుని స్తుతించకూడదా మనం? మనం ప్రతిరోజు అది లేదు, ఇది లేదు, అయ్యో అదేమైపోతుందో ఇదేమైపోతుందో, నా భవిష్యత్ ఏంటో అని వాటి గురించి ఆలోచిస్తూ దేవుడిచ్చిన వాటిని మనం ప్రతిరోజు మర్చిపోతూ ఉంటాము. చాలాసార్లు మనం మనకు కలిగి ఉన్న వాటిని పోగొట్టుకున్నాక దాని విలువ మనకు తెలిసి వస్తుంది. ఆలస్యంగా తెలుసుకుంటాము దాని విలువ మనం. నేనైతే అనుదినము నాకు దేవుడు అనుగ్రహించిన ఆరోగ్యాన్ని బట్టి, నా అవయవాల్లోని ఆరోగ్యాన్ని బట్టి, ఆయన శక్తిని బట్టి, ఆయన బలాన్ని బట్టి నేనైతే దేవుని స్తుతిస్తుంటాను. ఎందుకంటే ఒక్కరోజు మన బ్రీతింగ్ సరిగ్గా పని చేయకపోతే ఆ బాధ ఎలా ఉంటుందో తెలుసు. మనకు కరోనా టైంలో బ్రీతింగ్, ఆ యొక్క ఆక్సిజన్ కొనుక్కోవడానికి ఎంతమంది ఎన్ని లక్షలు ఖర్చు పెట్టారో మనందరికీ తెలిసిందే కదా. ఆ ఒక్క ఆక్సిజన్ ఒక్క సెకండ్ పని చేయకపోతే, గుండె సరిగ్గా ఒక సెకండ్ పని చేయకపోతే మనిషి సరిగ్గా బ్రతకలేడు. ఒక ఆక్సిజన్ వెల కనీసం మనం ఒక రోజు కొనుక్కోవాలి అనుకుంటే వేలల్లోనే లక్షలలోనే ఖర్చు అవుతుంది. అదే మనం పుట్టింది మొదలుకొని అదే ఆక్సిజన్ని దేవుడు ఉచితంగా అనుగ్రహిస్తున్నాడు. మనం పుట్టింది మొదలుకొని ఇప్పటి వరకు మన తాత ముత్తాతలు సంపాదించిన ఆస్తి అంతా అమ్మినా కూడా మనం ఆక్సిజన్ని కొద్ది రోజులకు కూడా కొనుక్కోలేము. అంత విలువైన ఉచితముగా ఇస్తున్నాడు దేవుడు ఆక్సిజన్, అంత విలువైన ఆక్సిజన్ని. మరి మన అనుభవిస్తున్నటువంటి ఆ ఊపిరిని బట్టి దేవుని ఎంతగా స్తుతిస్తున్నాము. మనం చాలాసార్లు డబ్బు లేదు, అది లేదు, ఇది లేదని బాధపడుతూ ఉంటాము. కానీ దేవుడు కోట్ల విలువైన అవయవాలను దేవుడు మనలో నిర్మించాడు. మనందరికీ తెలిసిందే, ఒక కన్ను ఆపరేషన్ అయినా ఏ ఆపరేషన్ అయినా కనీసం ఈజీగా ఒక 1 lakh అలా ఖర్చు అవుతుంది. ఒకవేళ అదే రిప్లేస్మెంట్ అయితే ఇంకా ల్యాక్స్లలోనే ఖర్చు అవుతుంది. ఒక కన్ను ఏంటి, ఒక కాలు ఏంటి, ఇటువంటి అవయవాలన్నీ కూడా కొన్ని కోట్లు కోట్లు కోట్ల రూపాయలతో సమానమైన అవయవాలను దేవుడు మన జీవితంలో ఎంత చక్కగా నిర్మించాడు. వాటిని బట్టి దేవుని స్తుతించకూడదా? స్తుతించడానికి ఏదైనా రీజన్ కావాలా? ఇంకా స్తుతించడానికి ఆ మేలు జరిగితే స్తుతిస్తాను, ఇది జరిగితే స్తుతిస్తాను అనే దగ్గరే ఉంటే మనం ఎప్పటికీ ఇంకా ఎదగలేము. మనకున్న దానిలో మనం స్తుతిస్తూ ఉంటే దేవుడు, ఆహా ఈ చిన్న దానిలో సైతం నమ్మకంగా ఉంటున్నారు కదా, నేను ఇంకా అధికమైనవి ఇస్తే వాటిలో కూడా నమ్మకంగా ఉంటారు అని అనుగ్రహిస్తాడు. అంతేకాని మేలు జరిగితే స్తుతిస్తాను, కార్యం పొందుకుంటే స్తుతిస్తాను, అనుకున్నది అనుకున్నట్టుగా జరిగితే స్తుతిస్తాను, మార్గాలు తెరవబడితే అది కాదు. ఉన్న వాటిని బట్టి దేవుని స్తుతించడం మనం నేర్చుకోవాలి. దేవుడు ఒకవేళ మన కళ్ళు కానీ, నోరు కానీ, కాళ్ళు కానీ, మాటలు కానీ ఇవ్వకపోతే ఒకసారి ఊహించుకుందాం ఆ స్థితిలో మనల్ని. ఒకవేళ అదే స్థితిలో మనం ఉంటే, ఆహా నాకు నోరుంటే నా దేవుని నేను ఎంతగా స్తుతించేదానను, ఎంతగా స్తుతించేవాన్ను, నా కళ్ళుంటే నా దేవుని కొరకు నేను ఎన్ని గొప్ప కార్యాలు చేసేదా అని అలా మనం అనుకుంటామా లేదా? మరి ఇచ్చినప్పుడు మనం ఏ రీతిగా స్తుతిస్తున్నాం? పొందుకున్నాం కదా దేవుని యొద్ద నుండి అవయవాలన్నీ, వాటిని బట్టి దేవుని ఎంతగా స్తుతిస్తున్నాం? దాన్ని ఉపయోగించి దేవుని ఎంత మహింపరుస్తున్నాం? ఎప్పుడు లేని వాటి కొరకు ప్రాకులాడుతూ, ప్రాధేయపడుతూ, ప్రయాసపడుతూ ఉన్న వాటిని మనం మర్చిపోతున్నాము. కాబట్టి ఇంతవరకు మనలను ఆశ్చర్య రీతిలో కనుపాప వలె కాపాడిన దేవునికి, సజీవ లెక్కలో మనలను నిత్యము దాచుతూ, భద్రపరుస్తూ, ఆపదల నుండి తప్పిస్తూ ఉన్నటువంటి దేవునికి నిత్యము కృతజ్ఞులమై బ్రతుకుతూ ఆయనను స్తుతిస్తూ ముందుకు సాగుదాం. అట్టి కృపభాగ్యం దేవుడు మనకు అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్. Thank you all. Praise the Lord.